ఈటల రాజేందర్కి డప్పులు కొట్టద్దని నిషేధించినాడు. ఈ ఊర్లో ఈటల రాజేందర్ డప్పులు కొట్టద్దని నిషేధించినాడు. డప్పులు కొట్టే నిషేధం ఎవరు రా పెట్టారని చెప్పి అప్పుడు అడ్డుపడి డప్పులు కొట్టించి నా గెలుపులో భాగం పంచుకున్న బిడ్డ కిరణ్. మీకు ఐడియా ఉంటుంది. ఈ ఊరు ఇరవై ఐదేళ్ళుగా నన్ను మీరు చూస్తారు, మీరు నన్ను చూసారు. అనేక కుటుంబాలకి వస్తుంటే కలుస్తూ ఉంటారు. పాత జ్ఞాపకాలు, పాత బాధల సమస్య పరిష్కారంలో వాళ్ళ బిడ్డగా నేను చేసిన పని అందరు గుర్తొస్తూ ఉంటారు. నేను మీకు ఎక్కువ మాటలు చెప్పడానికి లేదు, కానీ రెండేళ్ళు అవుతుంది మీకు మాకు కొంచెం దూరం అయ్యి. మీకు దూరమైన ప్రజాక్షేత్రంలో మాత్రం ఉన్నా. ఎక్కడో కాడ మీరు ఏ స్ఫూర్తి అయితే నాకు ఇచ్చిండ్రో, ఏ ధైర్యాన్ని అయితే నాకు ఇరవై ఐదేళ్ళుగా ఇచ్చిండ్రో, ఏ పేరునైతే నాకు తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిందో ఆ ధైర్యంతో ఆ పేరుతో హైదరాబాద్లో కూడా కొట్లాడుతున్నాను. నేను కొట్లాడుతున్న విషయం మీకు తెలుసు. నేను హుజూరాబాద్లో ఉన్నా, మల్కాజిగిరిలో ఉన్నా, ఇంకెక్కడున్నా కూడా పేదల అవసరాల కోసం, పేదల బాధల కోసం కొట్లాడే బిడ్డగా ఉంటా. ఈ మధ్యకాలంలో వాళ్ళ గుడిసెలు కూల్చేసినాడు, వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళ ఆశల సౌధం కూల్చేసినాడు. మళ్ళీ అక్కడ కూడా మీ బిడ్డనే కొట్లాడిండు, దాన్ని ఆపగలిగి గుర్తుపెట్టుకోండి. నేను ఇక్కడ వచ్చిన కారణం ఏంటంటే, మీరు శ్యామల కిరణ్ వార్డు మెంబర్ కూడా ఉన్నారు, మా పాత మిత్రులు కూడా చాలా మంది ఇక్కడ ఉన్నారు. గెలిపించి ఇవ్వండి. నాకు తెలిసి ఇక్కడ ఇండ్ల పరిస్థితి ఏందో, ఇక్కడ పెన్షన్ల పరిస్థితి ఏందో. భర్తకు పెన్షన్ ఉంటే భర్త చనిపోతే ఆ పెన్షన్ భార్యకు వస్తుంది తప్ప, భర్త కనుక పెన్షన్ లేకపోతే, భర్త చనిపోతే ఆమెకు మాత్రం పెన్షన్ రాదు. అనేక మందికి యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు పోయిన వాళ్ళు ఉన్నారు, పెరాలసిస్ వచ్చి మొత్తం బెడ్ మీద పడుకుని ఉన్నారు. నాలుగేళ్ళు అవుతుంది ఇప్పటిదాకా ఆ గవర్నమెంట్ అయినా ఈ గవర్నమెంట్ అయినా ఇప్పటికి కూడా దరఖాస్తు చేసుకోవడం తప్ప, సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేసింది తప్ప కొత్త పెన్షన్ మాత్రం రాలేదు. ఆ ఇల్లు కూడా పదో పదిహేను వచ్చింది తప్ప, ఇరవై వచ్చింది తప్ప ఎక్కువ మందికి ఇల్లు లేదు. కాబట్టి ఇవాళ ఇవన్నీ ఉన్నాయి. రెండేళ్ళు అవుతుంది కొత్త గవర్నమెంట్ వచ్చి, ఐదు పది బిళ్ళ పైన పనిచేసే సందర్భం లేదు. పాత సర్పంచ్లు, పాత ఎంపీటీసీలు, పాత వార్డు మెంబర్లు చేసే పనులకే బిల్లులు దిక్కులేవు, బిల్లులు దిక్కులేవు. అందువల్ల ఇప్పుడు పెద్దగా ఉరుగుతాన్ని అంటలేదు, కానీ మీకు ఏదైనా వైద్యపరమైన అవసరం ఉన్నా, మీ పిల్లలకైనా చదువుపరమైన అవసరం ఉన్నా, లేదా ఏదైనా పోలీస్ స్టేషన్లో, ఎంఆర్ఓలో, ఎంపీడీఓ ఆఫీసులో అవసరం ఉన్నా, మీకు ఏ ఎలాంటి సమస్య ఉన్నా తప్పకుండా వారిని దీవించండి. వారి వెనుక నేను ఉండి నెలకోసారో ముడిపడంగా రోజు రాకపోవచ్చు మీ మీ రోడ్ల దిక్కు కానీ, ఎందుకంటే నేను అక్కడ కూడా పని ఉంటుంది కాబట్టి ఉన్నంతలో వీళ్ళ వీళ్ళను పెట్టుకొని ఏ రోజుకు ఆ రోజు ఏం పని ఉంది, ఏం చేయాలని చెప్పి తెలుసుకొని చేసే ప్రయత్నం చేస్తా అని చెప్పి మీకు చెప్పడానికి మాత్రమే ఇక్కడ వచ్చిన కాబట్టి మీరు శ్యామల ఆమె గుర్తు ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి మా మడిపల్లి ఆడబిడ్డలకు మా అన్నలకు విజ్ఞప్తి చేస్తున్నా. రెండు వేల ఇరవై ఒకటిలో నాకు ఎంత గొప్ప మెజార్టీ ఇచ్చిందో నాకు తెలుసు. మడిపల్లె ఎంత గొప్పగా అండగా ఉందో, ఆరారు వేల రూపాయలు ఇచ్చిన పదిహేను పదిహే పదిహేను లక్షల రూపాయలు చొప్పున పదిహేను లక్షల రూపాయలు దళిత బంధు ఇచ్చినా కూడా ఈ దళిత బంధు మా అన్న రాజీనామా చేస్తేనే, మా అన్న ఓట్లు వస్తేనే ఇచ్చింది తప్ప వాడి ప్రేమతో ఇయ్యలే అని చెప్పి భావించింది. ఇప్పటికి కూడా అంటున్నా, ఆలోచన చేయండి, తెలంగాణలో ఎన్ని జిల్లాలో దళిత బంధు వచ్చింది, ఎన్ని మండలాలు వచ్చిందో ఒకసారి ఆలోచన చేసుకోండి. కేవలం ఈటల బొండె పిసుకాలి, ఈటలలో రోడ్డు కొట్టాలని చెప్పి కుట్రబుద్ధితో ఆ పదిహేను లక్షల రూపాయలు చెప్పిన స్కీమ్ ఇచ్చింది తప్ప దళితుల మీద ప్రేమతో ఇవ్వలేని విషయం మీకు అర్థమైపోయింది. వాళ్ళు ఇయ్యరు, నా వీళ్ళు ఇయ్యరు. అందువల్ల ఆ టైంలోనే నా పదిహేను లక్షల రూపాయలు ఇచ్చిన నాడే ఒక పాట రాసిన ఒక ఆయన ఇక్కడైంది, పదిహేను లక్షలు పదిసార్లు ఇచ్చిన ఓటు మాత్రం రాజేంద్రకి వేస్తామని చెప్పేసి.
ఆరు వేల రూపాయలు కళ్ళ ముందు కొంతమంది నా జెండా పట్టుకున్నా, రాయన్న గడియారం ఇంట్లో కనబడ్డా, రాయన్న ఫోటో కనబడ్డా, రాయన్నతో సంబంధం ఉందని చెప్పి తెలిసినా కూడా ఆ కుటుంబానికి ఇవ్వలే పైసలు. ఒక్కొక్క ఇంటికి ముప్పై వేల రూపాయలు, నలభై వేల రూపాయలు రాకపోయినప్పటికీ కూడా ఇది కాదు నాకు కావాల్సింది, రాయన్న గెలిపించుకోవాలని చెప్పి ఆ రోజు అండగా ఉన్నటువంటి గ్రామం ఈ గ్రామం. కాబట్టి డబ్బులు శాశ్వతం కాదు, దావతులు శాశ్వతం కాదు, మంచి మాత్రమే శాశ్వతం, ధర్మం మాత్రమే శాశ్వతం, ప్రజల కోసం ప్రజల మధ్య ఉన్న కొట్లాడే శాశ్వతం శాశ్వతం. కాబట్టి ఆ నన్ను నిలబెట్టిండ్రు. మీరు వీరిని గెలిపించండి, గరీబోడు గరీబు బిడ్డ గెలిపించమని చెప్పి కోరుతూ నమస్కారం. సెలవు.